ఇప్పుడు హారతి చుట్టూ నీరు తిప్పి మళ్ళీ అమ్మవారికి చూపెట్టి నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతాకి సంతత శ్రీరస్తో సమస్త మంగళాని భవంతో నిత్య శ్రీరస్తో నిత్య మంగళాని భవంతో అనుగృణ్వంతో. కింద పెట్టేసేయండి అమ్మ హారతి, కళ్ళకు అద్దుకోండి. అక్షంతలు జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్సుమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో ఫలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విధాతృపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే శక్తి స్వరూపి ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా ప్రతిష్ఠితః. తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. వేదోక్త దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మీ చుట్టూ మీరు మూడు ప్రదక్షిణాలు చేయండి. కుడి చేయగలకుండా దూరంకి వెళ్ళి యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాపత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి పరమేశ్వర. మూడే ప్రదక్షిణాలు చేయాలమ్మా. ఐదు పదకొండు నూట ఎనిమిది కళ్ళు తిరుగుతుంది కాబట్టి
రెచ్చిపోతకు
దుర్గా భవానీ మాతా
ఈడింకా ఫోన్ కింద పెడతా.
దేవ్యై శివాయై నమః. నమ ప్రముచ్చే భద్రాయై నియత ప్రణతాస్మితా దుర్గే స్మృతా విశ్వపాలిని మాతా కీ జై.
అన్న అన్న
अर्चन्तु पुत्रकावच
యజమానస్య హేన బద్ధో బలి రాజా దానవేంద్రో మహోబలాదేన త్వాం ప్రతిబధ్నామి రక్షయమాచలమాచల.
त्वां प्रतिबध्नामि रक्षमाचलमाचल।
ఓం యజమాన్యో యజమానస్య గోత్రోద్భవస్య
పడిగశిల
पडिगशिलगोत्रोद्भवस्य धन्पाल्वंशोद्भवस्य
ధన్పాల్ వంశోద్భవస్య సూర్యనారాయణ గుప్త నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి మణిమాల నామధేయస్య ఉదయ్ కుమార్ నామధేయస్య అంజలి నామధేయస్య మణిరుద్ర నామధేయస్య విశ్వం నామధేయస్య ప్రణయ్ కుమార్ నామధేయస్య అనితా నామధేయస్య స్ఫూర్తి నామధేయస్య విహాస్ నామధేయస్య, వినయ్ కుమార్ నామధేయస్య, శ్రీవాణి నామధేయస్య, ధ్రువన్ సూర్య నామధేయస్య, గుంటకుల గోత్రోద్భవస్య, రాఘవేందర్ నామధేయస్య, స్రవంతి నామధేయస్య, అక్షరా నామధేయస్య, ఆరోహి నామధేయస్య, అభిమన్యుల గోత్రోద్భవస్య, భూపేష్ నామధేయస్య, అర్చనా నామధేయస్య, వైష్ణవి నామధేయస్య, అనీష్ నామధేయస్య, పరమేశ్వరి నామధేయస్య.
మణిమాల ఉదయ్ కుమార్ అంజలి మణిరుద్ర విశ్వం ప్రణయ్ కుమార్ అనిత స్ఫూర్తి విహాస్ వినయ్ కుమార్, శ్రీవాణి, ధ్రువన్ సూర్య, గుంటకుల గోత్రం, రాఘవేంద్ర, స్రవంతి, అక్షర, ఆరోహి, అభిమన్యకుల గోత్రం, భూపేష్, అర్చన, వైష్ణవి, అనీష్, పరమేశ్వరి,
అస్మాకం అనుకున్నా యజమానస్య సహ కుటుంబస్య
అస్మాకం.
సకుటుంబస్య
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయువారోగ్య మహాలక్ష్మి మహాసరస్వతి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సర్వే ధర్మ సంస్థాపన సిద్ధి ద్వారా రాజముఖ్య రాజద్వార యోగ్యతా సిద్ధ్యర్థం సంపూర్ణ జగదంబ దేవత అర్చన పూర్వక పూజనం చ కరిష్యే.
కరిష్యే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గౌరీ పద్మా శచీ మేధా సావిత్రి విజయా జయా దేవసేన స్వదా స్వాహ మాతరో లోకమాతరా ధృతిః పుష్టిస్తథా తుష్టిః ఆత్మనః కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహి చైవ చైంద్రాణి చాముండా సప్తమాతరా. ఓం గృహీతోగ్రమహాచక్రే దంష్ట్రోద్ధృతవసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే.
ఓం హిరణ్య ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో నీరాజనం దర్శయామి.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయ రక్షాం ధారయామి.
ఆచమనీయం సమర్పయామి.
నమస్కారాన్ కరోమి. సంతత శ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు.
కరోమి. సమస్త సన్మంగళాని భవంతు.
నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతో గృహ్ణంతు.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదోక్త దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
సమర్పయామి.
ఓం అక్షతలు తీసుకో. అగ్నిర్వశిషర్భవ భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధై వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రబోధమానే రభిమన్యమ పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
ఆది బ్రహ్మాయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రబోధమానే రభిమన్యమాన్ పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం యజమానస్య సంపూర్ణ వారాహి దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. సిద్ధిరస్తు.
తదాస్తు. రాజముఖే రాజద్వార యోగ్యతా సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు.
ఉత్తరోత్తర ఉన్నతాభివృద్ధిరస్తు. ధర్మ సంస్థాపన కార్యసిద్ధి ద్వారా సర్వ విజయ ప్రాప్తిరస్తు.
సిద్ధిరస్తు.
యాః ఫలనీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతా సానో ముంచన్త్వగుంహసః.
ప్రసూతా స్థానో ముంచన్త్వగుంహసః.
జగదంబార్పణమస్తు.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్. మేము ఒకటి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం సార్. మేము కలం స్నేహ సాయి సేవా సంస్థ ఉంది, కలం స్నేహ సామాజిక సేవ సంస్థ.
సామాజిక సేవ
మిమ్మల్ని దానికి ఆహ్వానిస్తున్నాం sir.
ఎప్పుడు
Twenty seventh twenty seventh sir, Sunday.
seven Sunday అన్ని కార్యక్రమాలు ఏర్పాటు
అన్ని కార్యక్రమాలు
ఆషాఢం తర్వాత
చేస్తున్నాం మేము. కొంచెం ఫుడ్ డొనేషన్కి
అదే సార్.
ఒక వారం ముందు కలవాలమ్మా. ఇప్పుడు చెప్తే కూడా నా చేతికి ఏముంటలేదు.
అంటే కాదు, అదే మీ అదే మీరు కొంచెం నంబర్ ఏదైనా ఇస్తే మాకు కాల్ చేసి వస్తాం సార్.
మా పిఏ నంబర్ ఇవ్వండి, వేణు నంబర్ ఇవ్వండి,
పిఎన్
అది అది ఇచ్చేస్తే మేము మాట్లాడతాం సార్.
వేణు నంబర్ నేను చెప్పినాను,
ఇప్పుడు కేవలం చెప్తున్నాను సార్, అమ్మవారి సమక్షం లోపల మొట్టమొదటి ఆహ్వానం మీకే సార్, మాత్రమే
తప్పకుండా మీరు రావాలని మేము కోరుకుంటున్నాం. మీకే సార్ ఫస్ట్.
మా వేణు నంబర్ ఇవ్వండి.
ఓకే.
యువత చేస్తున్నటువంటి సేవా కార్యక్రమానికి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్నిటికీ కూడా ముందుంటూ కూడా మాకు సహకరిస్తున్నటువంటి నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు, మనందరి సుపరిచితులు, మార్గనిర్దేశకులు, ప్రజల మనిషి, ప్రజల్లో అనునిత్యం కూడా సమస్యల్లో ముందుంటున్నటువంటి వ్యక్తి మన ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఈ రోజు ఈ సామూహిక కుంకుమార్చన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మీ అందరి చప్పట్లతో వారిని ఆహ్వానించుకుందాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మరిన్ని స్థానాలను అధిష్ఠించాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
వారాహి మాతా కీ, వారాహి మాతా కీ. సేవే పరమార్థంగా ఇందూరు నగర బాధితులకు ఏ సేవ అవసరమున్నా మేమున్నామనే ముందు వెళ్ళే ఇందూరు యువత సాయిబాబా చిరంజీవి సాయిబాబా ఆధ్వర్యంలో ఇందూరు యువత సేవా కార్యక్రమంలో అనాథలకు కానీ, అనాథ శవాల దహన సంస్కారం కానీ, గోమాతకు గోసేవ కానీ, ఈ విధంగా అనేక సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ముందుండే ఇందూరు యువత వారి సభ్యులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సేవతో పాటు ఆధ్యాత్మికత, సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నవరాత్రులలో అమ్మవారి ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించి, అదేవిధంగా గణపతి నవరాత్రులలో కూడా ఆ గణపతికి పూజ చేస్తూ ఇప్పుడు గత గత సంవత్సరం నుండి అతి పవిత్రంగా చాలా శక్తివంతమైన మన కోరిన కోరికలు తీర్చే వారాహి మాత ఈ నవరాత్రులలో ఈ కార్యక్రమాలు కూడా చేపడుతున్న ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ దానికి ముందుండి నడిపిస్తున్న సాయిబాబా గారికి మరియు వారి సభ్యులందరికీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు ఏడవ రోజు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అక్క చెల్లెళ్ళందరికీ వారాహి మాత మనము ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చాలా పవర్ఫుల్. ఇక్కడ ఇందూరులో రెండు రెండు వందల ఎకరాలు మనం చెప్తాం కదా, ఏం ఏం వెంచర్ అది? అమ్మా వెంచర్. అమ్మా వెంచర్లో కూడా మంచాల జ్ఞానేందర్ మనందరికీ తెలిసిన వ్యక్తి ఒక పెద్ద సంకల్పం పెట్టుకున్నాడు, నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఆలయ నిర్మాణము. అంటే ఈరోజు ప్రజలందరికీ కూడా వారాహి మాత ఆమె శక్తి, ఆమె ఎంత గొప్ప అమ్మవారు, ఆమె తలుచుకుంటే అంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు వారాహి మాత ఆశీర్వాదంతో మనమందరం కూడా మనతో పాటు ఇందూరు నగర జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదము మనపైన ఉండాలని, ముఖ్యంగా వారాహి మాత అంటే ఆరోగ్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, దాంతోపాటు నిత్య జీవితంలో సుఖశాంతులు, ఇవన్నీ కూడా అమ్మవారి ఆశీర్వాదం అందరికీ కలుగజేయాలని కోరుకుంటూ ఈరోజు కుంకుమార్చనలో పాల్గొంటున్న అమ్మ అక్క చెల్లెళ్లకు, సోదరుమణులందరికీ కూడా వారాహి మాత ఆశీర్వాదంతో పాటు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ వారాహి మాతాకి.